పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి తొలి ఈత పడ్డ తొలి ఈత గేదె. ఈ గేదె డెలివరీ అయ్యిందండి. డెలివరీ అయ్యి నెల రోజులైంది. అయితే ఇప్పుడు అమ్మాలనుకుంటున్నారు ఈ గేదెను. గేదె క్వాలిటీ మీరు చెక్ చేసుకోవచ్చు, అండర్ క్వాలిటీ కూడా చూడండి. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేసి మనకు రైతు ఒక రోజుకు 8 లీటర్ల వరకు ఇస్తుందన్న అంటున్నారు. ఉదయం 4, సాయంత్రం 4, రోజుకు 8 లీటర్లు ఇస్తుందంట. ఈ గేదె ఎన్ని లీటర్ పాలు ఇవ్వగలదు, ఎన్ని లీటర్ పాలు ఇస్తుందో మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పగలరు. మీకు ఏదైనా ఐడియా ఉంటే మీరు ఏమనుకుంటున్నారు? రైతు అయితే మనకు 8 లీటర్లుగా చెప్తున్నారు. గేదె క్వాలిటీ పరంగా వస్తే చాలా బాగుంది గేదె. ఈ గేదె గురించి మనం పూర్తి సమాచారం తెలుసుకునే ముందు మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు, అలాగే ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మన ఛానల్ని ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలని అంటే మన యూట్యూబ్ ఛానల్లో డైలీ మనం 2 గేదెలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు, అలాగే నాటు గేదెలు, ఆవులు, కోడదూడలు, ఒంగోలు జాతి ఆవులు, గిర్రె ఆవులు, చాలా అన్ని విధాలమైనటువంటి పశువులు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినట్లయితే మనకు ఆ నెంబర్ కాల్ చేసి మనం తెచ్చుకునేదానికి ఆస్కారం ఉంటుంది. మనకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. అన్ని ఏరియాల నుంచి ఉన్నాయండి మన యూట్యూబ్ ఛానల్లో గేదెలు. ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఈ గేదె విషయానికి వచ్చేసి పూర్తి సమాచారం ఇప్పుడు తెలుసుకుందాం. మనకైతే రైతు ఇది వచ్చేసి తొలి ఈత గేదెగా చెప్పినారు. అలాగే ఈ గేదె డెలివరీ నెల రోజులైందని చెప్పినారు. దీనికి మిల్క్ కెపాసిటీ మనకు రైతు చెప్పడం జరిగిందండి, ఉదయం 4 సాయంత్రం 4 అని. ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అనేది మీ అంచనాకి తెలియాలా. మనకైతే రోజుకు 8 లీటర్లు చెప్పారు. ఎప్పుడైనా సరే మనకి గేదె నచ్చినట్లయితే గేదె దగ్గరికి వెళ్ళి చూడాలా, ఒకటికి 2 సార్లు పాలు చెక్ చేసుకోవాలా. ఎందుకంటే గేదె డెలివరీ అయింది కాబట్టి పాలు చెక్ చేసుకొని తెచ్చుకోవడం చాలా ఉత్తమం అండి. మనకు ఒక ఐడియా వస్తుంది. ఒకటికి 2 సార్లు పాలు చెక్ చేసుకొని తెచ్చుకోండి. గేదె మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం. చాలామంది కొమ్ము రింగ్ క్వాలిటీ ఉండేది కావాలా, మంచి క్వాలిటీ గల గేదె కావాలంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. కొమ్ము రింగు క్వాలిటీ అయితేనేమి మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా చిన్న రింగు క్వాలిటీ, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. ఇది అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కంచికచర్ల విలేజ్లో ఉందండి.
మీకు నచ్చినట్లయితే గేదె దగ్గరికి వెళ్ళండి, చూడండి, పాలు చెక్ చేసుకొని తెచ్చుకోండి. దీని ధర విషయానికి వచ్చేసి మనకు రైతు చెప్పడం జరిగిందండి 60,000. ఇదైతే ఫిక్స్ కాదు 60,000. మనకు గేదె నచ్చితే మనం బేరం ఆడుకుంటే ఇంకా తగ్గిస్తారు రైతు, బేరం ఆడుకోవచ్చు. 60,000 అయితే ఫిక్స్ ఏం కాదు. గేదె మాత్రం చాలా బాగుందండి. 60,000 అంటే రీజనబుల్ రేటే. కాకపోతే 1 మంత్ అయింది అంటున్నారు డెలివరీ అయ్యి. మీరు చూసుకోవచ్చు పొదుగందు. అలాగే పాలు కూడా చెక్ చేసుకొని తెచ్చుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను టైటిల్లో. ఆ టైటిల్లో నెంబర్ ఉందంటే అది ఇంకా సేల్ కాలేదు, గేదెంగా ఉందని అర్థం. టైటిల్లో నెంబర్ లేదంటే మాత్రం సేల్ అయిపోయిందని అర్థం. అదొకటి గమనించుకోండి. స్క్రీన్ పైన టైటిల్లో కింద వీడియో కింద టైటిల్ ఉంటుంది. అక్కడ రైతు నెంబర్ ఉందంటే అది ఇంకా సేల్ కాలేదని అర్థం. టైటిల్లో నెంబర్ లేదంటే అది సేల్ అయిపోయిందని అర్థం. అది ఒకటి గమనించుకోగలరు. గేదె మాత్రం చాలా బాగుందండి. రోజుకు 8 లీటర్ పాలు ఇస్తుందంటే మంచి క్వాలిటీ గల గేదె. తొలి ఈతలోనే రోజుకు 8 లీటర్ పాలు. అలాగే రేటు కూడా రీజనబుల్ రేట్ అండి, 60,000 చెప్తున్నారు. ఇంకా మనకు నచ్చినట్లయితే ఇంకా తగ్గిస్తారు, రేటు కూడా ఇంకా తగ్గిస్తారు, మనం మాట్లాడుకోవచ్చు. డెలివరీ నెల రోజులైందంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద నెంబర్ ఇస్తాను టైటిల్లో, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. మరిన్ని గేదెల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Please subscribe my YouTube channel.